పరిశుద్ధాత్మ యొక్క నామములో ఆయన చేస్తున్న విధానాన్ని బట్టి అలాగే నా హృదయపూర్వక వందనములు మానవులందరికీ చెల్లించుకునిచున్న నా శిరస్సు వంచి ఆమేన్. అదేవిధముగా ఇక్కడ ఐదవ భాగం తిండిపోతులు, నాలుగు పాతులు అవి గురించి చెప్పాను. ఐదో గురించి నా సాక్ష్యముతో ముగిస్తానని చెప్పాను. నేను ఇక్కడ ఈ విధంగా రాసుకున్నాను, అన్నము అని రాసుకున్నాను. అలాగే ఇక్కడ ఒక పై హెడ్డింగ్ నేను అలా రాసుకున్నాను. రెండవది ఒకటి నేనేం చేశానంటే చూశాను అని చెప్పి ఒకటోది నేను రాసుకున్నాను. ఏమి చూశాను అంటే నేను ఒక చిన్న వయసులో అంటే కళ్ళు తెరిచి ఉంటాయి కానీ మనం ప్రతిదీ గ్రహించలేము. నేను కూర్చున్నాను అనేది నాకు అర్థమైంది. అప్పుడు నా ఒంటి మీద బట్టలు ఉన్నాయో కూడా లేదు తెలీదు, ఎందుకంటే నా వయసు అప్పటికి సంవత్సరము కంటే ఇంకా తక్కువ ఉంటుంది. నేను తప్పటితప్పుడు అడుగులు వేసే వయసు కాదు. నేను ఆ టైంలో ఉన్నప్పుడు నేను మొట్టమొదటి అంటే నేనేం గుడ్డిదాన్ని కాదండి. నాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు నా తల్లి గర్భంలో నుంచి వచ్చినప్పటికీ నాకు కళ్ళు బాగానే ఇచ్చాడు. అలా కొద్ది తర్వాత మనం చూడగలుగుతాం కదండి. ఆ విధముగా ఏమి చూశాను అంటే ఒక మా ఇంట్లో ఉండేటువంటి సమయ సందర్భంలో నా తల్లి ఒక బయట వంట చేసింది. వంట చేసింది ఒక ఆకులు మంట పెట్టి ఆ వంట చేసింది ఒక పిట్ట గోడలాగా ఉంటుంది. ఒక ఇంటికి ఒక గోడ ఉంటుంది మొట్ట మధ్యలో. ఆ గోడ మీద ఆహారం పెట్టింది తెచ్చి. అయితే అక్కడ ఆ గుమ్మానికి ఎదురుగుండా మా నాన్నగారికి బాగాలేదు. మా నాన్నగారిని అలా పడుకుని ఉన్నారు. ఆయన గొసుగుడ్డతో పడుకుని ఉన్నారు. అంటే మేము చాలా ఆసుపత్రిలో అనుకుంటే అది పక్కన పెడదాం, పడుకుని ఉన్నారు. ఆ అన్నము తెచ్చి ఎప్పుడైతే గోడ మీద పెట్టారో ఆ గోడ మీద పెట్టి ఆ పక్కకి వెళ్ళి మళ్ళీ కూర వండుదామని చెప్పి అటు నుంచి అటు వెళ్ళే సమయంలో కాకి వచ్చి ఆ అన్నం పడగొట్టేసింది. ఆ కొన్ని బియ్యం ఉంటేనే ఆ కొన్ని బియ్యం వండారండి. ఆ పడగొట్టేసిన తర్వాత అక్కడ నుంచి వచ్చి మా అమ్మగారు ఏడ్చారు. ఏడుస్తూ ఆ అన్నము ఎత్తుకుని, నేను ముందే చెప్పానండి దేవుని బండ బండ చేయమని గుండిని, ఆ యొక్క అన్నము గిన్నెలోనికి వెత్తి మరలా అక్కడే పెట్టి ఆ వంట చేసుకుంటూ చాలా ఏడుపు ఏడ్చారు. అది ఎత్తే విధానము చూస్తే నాకు చాలా అంటే అప్పుడు బాధపడటానికి అది చూశాను, నా కళ్ళ అది నా కళ్ళ ముందు ఉండిపోయింది. ఆ తర్వాత నేను దేవుణ్ణి నమ్ముకున్నాక ఏది చేశానో అది చేశాను. అది అది ఒకటి. రెండోది ఏంటంటే రెండోది ఎత్తుకుపోయాను. ఏం ఎత్తుకుపోయానో అనేది చూద్దాం. సాధారణంగా మా అమ్మగారు వంట చేసిన తర్వాత అంతా తుడుచుకుని అంతా క్లీన్ చేసుకుని పెడుతూ ఉంటారు. అంతా వంట అయిపోయింది. అప్పుడులాగా ఆ గంటలో వంట అవ్వదండి. ఆ టైంకి వంట అయింది, పన్నెండున్నరకి అప్పటికో అయింది, అప్పుడు తెలియదు. మా అమ్మగారు నీళ్ళకి వెళ్ళారు. ఆ టైంలో నీళ్ళు కొంచెం మంచి నీళ్ళు దొరుకుతాయి కదండి. తోడి తోడి ఉన్నటువంటి ఆ యొక్క జల అనేది గమ్మున రాదు. ఆ టైంలో కొన్ని ఉంటాయి కాబట్టి బిందె పట్టుకుని వెళ్ళారు మా అమ్మగారు. అయితే ఆమె పెట్టలేదనేటువంటి కోపము ఒక దాదారు పెట్టి అని చెప్పి ఉండేది, చెక్క పెట్టి. ఆ పెట్టి గురించి చెప్పడానికి ఎవరు ఉండదు. ఒక కుక్కలు కానీ ఏమీ పడగొట్టకుండా ఒక బండ ఒక గుండికి నీళ్ళతో దాని మీద పెట్టి ఉన్నారు, ఒక అంత గుండికి.
అయితే ఆవిడ తీ తీ పెట్టలేదనే కోపం, ఆకలి అయితే నాకు పెద్దగా ఎప్పుడూ ఆకలి అయితే వేయలేదు, కానీ తినాలనే ఒక మనసు తప్ప. అయితే ఆ గుండిగిని ఒక పీట వేసుకుని బలిమున తీసి నేను పక్కన పెట్టి ఆ ఒక ఒక కేజీకి మా అమ్మగారు అప్పుడు అన్నం వండారు. ఇప్పుడు లెక్క ప్రకారంగా అంటే ఇప్పుడు ఒక కేజీ ఆ కేజీ గుండికి ఆ ఒక నలుగురికి ఐదుగురికి సరిపడేటువంటి కూర, ఈ అన్నం గుండికి కూర పట్టుకుని నేను ఎక్కడికో వెళ్ళిపోయాను. ఎక్కడికో వెళ్ళిపోయి అక్కడ పంట చేనులు బోరింగ్ ఉంటుందండి, ఇన్ వాటర్ వస్తుంది. అయితే నేను తిన్నంత తినివేసి ఆ రెండు కూడా కడిగేసి ఆ అరక దున్నేటప్పుడు గాడులు ఉంటాయండి, ఆ గాడిలో నేను చాలా దాచుకునేదాన్ని లక్కపిడతలు అవి ఇవిని. అలాగే ఇంకో ప్రా ఇంకో దిక్కునికి వెళ్ళిపోయి ఈ రెండు కూడా ఆ గాడిలో వేసేసి మట్టి వేసి కప్పెట్టేసాను, వచ్చేసాను. ఇక ఆవిడ ఏం ఏడుస్తుందో ఏంటో అనేది అది మీకే తెలియాలి. ఆ తర్వాత కొద్ది కాలానికి వచ్చేసరికి అయితే భయం పట్టుకుంది. అసలు నేను అలా చేస్తానని ఇంట్లో ఊహించరు కదండి. అమ్మ నేను ఇలా చేశాను అని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను చెప్పలేదు అనుకోండి, చెప్పినా ఏదో చెప్పింది అనుకుంటారు కానీ వినరు కదా. ఇది ఎలా జరిగింది, ఇది ఎలా జరిగింది అని ఆ తర్వాత అన్నం గుండికి కూర దాకా తెచ్చినప్పుడు ఇది అక్కడికి ఎలా వెళ్ళినాయి అసలు అని అని కొంచెం భయము అలా అలా పెట్టుకుని అలా మర్చిపోయారు వాళ్ళు. మూడో విధముగా ఏంటో చూద్దాము. బాత్రూంలో తిండి. ఈ యొక్క అప్పటికిప్పటికి కొంచెం గ్యాప్ వచ్చిందండి. గ్యాప్ వచ్చింది కాబట్టి నేను పెద్ద గీత గీసుకున్నాను. గ్యాప్ రావడం వల్ల ఆ వాళ్ళ ఇష్టం మీదే నేను ఒక ఒక ప్రదే ఒక ప్రాంతానికి వెళ్ళవలసి వచ్చింది. వాళ్ళు వాళ్ళు గొడవాడుకున్నప్పుడు వారికి వేరే తిండి ఉంటుంది కదా, బానిసలకి సాధారణంగా మంచి తిండి దొరకదు కదండి. అయినా బాత్రూంలో తినవలసి వచ్చింది కాబట్టి వాళ్ళు పెట్టిందే ఆ పరిస్థితి, అలాంటి పరిస్థితి. అప్పుడు బజ్జీలు పెట్టారండి వారు, నేను అది బాత్రూంలో తిన్నాను. అలాగే రెండోది ఏంటంటే అప్పుడు ఒక ఆహారం అనేది హోటల్లో నుంచి కూడా తెచ్చిపెట్టినప్పుడు నేను గిన్నెలు తోముకునే కాడ మేము తిన్నాము. ముగ్గురు బానిసలుగా ఉన్నాము. ఆ ముగ్గురం కూడా ఆ గింజ మజ్జిగకి దానికి అత్తు ఉండేది కాదు, అప్పుడు బిరుసుగా ఉండేదండి ఆహారము. ఆ విధముగా నేను తిని ఉండేదాన్ని. నాలుగు అలా గడిపాము. నాలుగో దగ్గరికి వచ్చేసరికి మాకు వివాహం అయినది. అయితే కొన్ని గొడవల వల్ల నేను తిండి లేక లేని పరిస్థితి, గొడవల వల్ల ఎన్ని దా ఎంత ఉన్నప్పటికీ కూడా. అయితే ఐదో విధముగా ఆరోగ్యమును బట్టి తినాలి. తర్వాత నేను దేవుడు నాకు తిండి ఇవ్వలేదు కాబట్టి మంచిగా తినాలి, అన్నీ తినేయాలని చెప్పి ఓ టైంలో నేను ఎక్కువ తినడానికి ప్రయత్నించినప్పుడు నాకు షుగర్ ఉంది. దాని కారణాన్ని బట్టి నాకే కాదు అనేక మంది ఉంటారు. తిండి అనేది ఆరోగ్యాన్ని బట్టి తినాలి. కొంచెం మొండితనము బండతనము అని ఈ ఏదేమైనప్పటికీ కూడా దేవుని కృప పని జరుగుతుంది. దాన్ని బట్టి మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనములు.